మీకైతే నా లాస్ట్ వీడియో చెప్పాను కదండి, మేమైతే తిరుపతి నుండి విజయవాడకి అయితే బయలుదేరాం. రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే మా ట్రైన్ కోసం అయితే వెయిటింగ్ మేము. Welcome to మన ఛానల్ Ganesh Village Traveller. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, వీలైతే కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో మీరు చూసారు కదా, మీ ఫ్రెండ్స్కి చెప్పండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. మీరైతే ఈ వీడియో ఫుల్ చూడడం వల్ల నాకైతే చాలా హెల్ప్ అవుతుందండి. మీకైతే టైం వేస్ట్ చేయను, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు అందరూ బాగుండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మాకైతే తిరుపతి నుంచి విజయవాడ వెళ్ళే ట్రైన్లో మాకైతే సీట్లు దొరికాయండి. ప్రశాంతంగా పడుకుని వెళ్ళొచ్చు. మా జర్నీ అయితే నిద్రలోనే అలాగ గడిచిపోయిందండి. చాలా కష్టపడ్డాం, ఎందుకంటే ఒకటి దొరికింది ఒకటే బెర్త్. ఒకటి పడుకుంటే ఒకటి కూర్చోవాలి, ఒకటి కూర్చుంటే ఒకటి పడుకోవాలి, అలా గడిచిపోయింది. మేమైతే అతి దగ్గరికి వస్తామండి. చూసారా, ఇదండి గంగా నది, సారీ గోదావరి నది. గోదావరి నది మీద తెల్ల తెల్లారగట్ల మూడు సారీ రెండు ఆ టైంలో అండి ఈ వీడియో తీశాను. లేచి మరీ తీశాను మీకు చూపించాలని చెప్పేసి. చూసారా ఎంత పెద్ద గోదావరి నదో, లైటింగ్ అని మామూలు లేదండి. అది కూడా ఒక బ్రిడ్జ్ కనిపిస్తుంది కదండి, అది గోదావరి మీద ఉన్న బ్రిడ్జ్. ఇది మనం ట్రైన్ ట్రైన్ బ్రిడ్జ్ ఇది. చూసారా ఎంత పెద్దది ఉందో, ఇంకా చాలా పెద్దదండి. మీకు అది ఎండింగ్ కూడా చూపిస్తాను చూడండి. మేము వచ్చిన ట్రైన్ అయితే గోదావరి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ రాబోతుకి రెండు నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పట్టిందండి. అంత టైం పట్టింది గోదావరి దాటినాకి మా ట్రైను. అదే చూడండి, దూరంగా కొండపైన లైటింగ్ కనిపిస్తుంది కదండి, అక్కడికైనా మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాం అమ్మవారి దగ్గరికి, ఇంద్రకీలాద్రి దుర్గమ్మ దగ్గరికి అయితే మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాం. మీకైతే అమ్మవారిని కూడా చూపిస్తాను వీలైతే. ఇప్పుడైతే మనం విజయవాడలో ఎంటర్ అయిపోయామండి. చూసారు, ఇప్పుడు మనం అయితే రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్ వస్తాం. రైల్వే స్టేషన్లో అయితే ట్రైన్ అయితే చాలా స్లోగా వెళ్తుంది. నైట్ పూట వల్ల సరిగ్గా పడతలేదండి వ్యూ. ఆ రైల్వే స్టేషన్ వ్యూ చూడండి, మీకైతే మొత్తం చూపిస్తాను. రైల్వే స్టేషన్ మన సౌత్ ఇండియాలోనే అతిపెద్ద రైల్వే స్టేషన్ మన విజయవాడ రైల్వే స్టేషన్ అండి. చూస్తున్నారు కదా, మొత్తం పదకొండు ప్లాట్ఫామ్లు ఉంటాయి మొత్తం. చూసారా, ఈ ప్లాట్ఫామ్ పైన అమ్మవారి దర్శనం కోసం వచ్చినారండి వీళ్ళందరూ. చూసారా, అమ్మవారి దర్శనం కోసం వెయిటింగ్ ఇక్కడైతే ఉన్నారు. మనమైతే ఇప్పుడు అమ్మవారి గుడి వద్దకు వెళ్ళిపోదాం డైరెక్టర్. అక్కడైతే అక్కడే వెయిట్ చేద్దాం. మాకైతే తిరుపతి నుండి విజయవాడకి రెండు వందల నలభై అయిందండి, నాకు మా తమ్ముడికి కలిపి. ఆ ఆర్టీసీ బస్సులను అడిగితే పదిహేను వందలు చెప్పారు ఇద్దరు కలిపి, ఏడు వందల యాభై ఏడు వందల యాభై అని. మాకైతే ఇంకా ఎందుకులే చెప్పేసి డబ్బులైనా సేవ్ అవుతాయి అని చెప్పేసి మేము ఎంత కష్టమైనా ఈ ట్రైన్కి వస్తాం. ఇప్పుడైతే మేము బయటకు వచ్చాము అమ్మవారి గుడి వద్దకి వెళ్ళడానికి ఏమైనా ఆటోలు దొరుకుతాయని. నైట్ పూట కదండి, ఎవరు పెద్దగా తిరగట్లేదు, చాలా తక్కువ మంది ఉన్నారు. అక్కడికైతే మేము వెళ్ళాలి ఇప్పుడు దూరంగానే. బయట ఉన్నాయి ఆటోలు, అక్కడికి వెళ్ళాక ఆటో ఎక్కాక చూపిస్తాను మీకు. అది కూడా కనిపించేది ఆటోలు అయ్యే అయ్యే విజయవాడలో తిరిగే ఆటోలు, గ్రీన్ ఆటోలు. మన సైడ్ అయితే ఎల్లో ఆటోలు ఉంటాయి. మేమైతే ఆటో ఎక్కేసాం. మా నుంచి విజయవాడ రైల్వే స్టేషన్ నుండి అమ్మవారి గుడి కాడికి ఇరవై రూపాయలు అయితే తీసుకుంటారని చెప్పారు. ఓకే అని చెప్పేసి అయితే మేమైతే ఎక్కేసాం. ఈ రైల్వే ఈ లారీ డ్రైవర్ చూడండి, సడన్గా వచ్చి మా దగ్గర మా ముందు అయితే ఆపాడు. కొంచెం ఉంటే ఖచ్చితంగా ప్రమాదం అయితే జరుగును. మాతో పాటు ఇంకో ఇద్దరు ఎక్కారండి. వాళ్ళు బస్ స్టాప్కి వెళ్ళాలంట. వాళ్ళు అక్కడ దిగేసి మమ్మల్ని విజయవాడ కొండకైతే తీసుకెళ్తామని చెప్పేసి డ్రైవర్ అన్న అయితే చెప్పాడు. వాళ్ళని తీసుకెళ్ళేదాకా మనం ఆటోలో ఉండాలి. నైట్ అయితే నిద్ర లేదండి. మేము ఎక్కడైతే ఆరు గంటలకు ఎక్కాం అక్కడ ట్రైన్ తిరుపతిలోని, ఇక్కడైతే రెండున్నర దింపింది. అందులో సీట్ కన్ఫర్మ్ అవ్వడంతో మాకైతే నిద్ర అయితే సరిగ్గా పట్టలేదు. అదొకటి బ్యాగ్లో బ్యాగ్ ఒకటి ఉండడం వల్ల, డబ్బులు ఒకటి ఉండడం వల్ల అదే పడుకోవడం కూడా పడుకోలేదు. ఒక ఒకడు పడుకుంటే ఒకడు నించోవడం కూర్చోవడం అంటే చేసి చేసాం. ఇప్పుడైతే మనం అమ్మవారి గుడికి అయితే అయితే వెళ్తున్నాం. మనకి ఈ ఏరియాలో పెద్దగా తెలియదండి, అన్నీ కొత్త కొత్తగా ఉన్నాయి రోడ్లు చూసారా. నేనైతే విజయవాడ ఇది రెండోసారి రావడం అండి. ఒకసారి అంటే రెండు వేల పద్దెనిమిదిలో మా అన్నయ్య పెళ్ళి అయిన ఒక వారం వారం లోపే మేము వచ్చాము ఈ యాత్ర చేయడానికి. తిరుపతి, విజయవాడ, సింహాచలం యాత్ర చేసామండి. అందులో విజయవాడ అయితే మేము డే టైంలో వచ్చాం. అప్పుడైతే మాకు దర్శనం చాలా సింపుల్గా అయిపోయింది నైట్. కానీ నైట్ టైం రావడం ఇదే మొదటిసారి అండి. చాలా బాగుంది. విజయవాడలో సగం తిరిగాము మేము. ఇక్కడైతే మన గోదావరి ఒడ్డు పక్క నుంచి వెళ్తున్నాం, గోదావరి పక్కన రోడ్లోంచి. ఇప్పుడైతే అమ్మవారి గుడి వద్ద మనం చాలా దగ్గరలో ఉన్నాం. మీకైతే బ్రిడ్జ్ ఉంది చూపిస్తాను చూడండి. అది కూడా చాలా పురాతనమైన బ్రిడ్జ్ కూడా, అది కూడా మీకు చూపిస్తాను. వీడియో అయితే తీసాను చూసారా, మనం అతి దగ్గరలో ఉన్నాం. ఈ బ్రిడ్జికి వేరే పేరు ఉంటుందండి, అది నాకు తెలియదు. మీకు తెలిసిన ఎవరైనా విజయవాడలో ఎవరైనా చూసుంటే ఈ వీడియో ఆ బ్రిడ్జి పేరు అయితే కూడా కామెంట్ చేయండి. చూసారా, చాలా పురాతనమైన బ్రిడ్జ్ అండి ఇది. ఈ బ్రిడ్జి అయితే బ్రిటిష్ కాలంలో కట్టారని చెప్పేసి అంటారు. ఆయన పేరైతే మనకు ఐడియా లేదు, ఒకసారి మీరైతే చెప్పండి. మనం అయితే విజయవాడలో ఫ్లైఓవర్ అయితే వస్తాం. ఫ్లైఓవర్ దగ్గరికి ఈ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ టైంలో వచ్చానండి నేను ఈ విజయవాడకి. అప్పుడు పిల్లర్స్ అట వేసి వేస్తున్నారు. ఇప్పుడైతే మొత్తం ఫ్లైఓవర్ ఓపెన్ అయిపోయింది, రవాణా కూడా జరిగిపోతుంది. సారీ అండి సారీ, నేనైతే ఇప్పుడు దాకానే గోదా కృష్ణానదిని గోదావరి నదిగా చెప్పేసాను చెప్పేసాను. గోదావరి నది రాజమండ్రిలో ఉంటుంది, కృష్ణానది విజయవాడలో ఉంటుంది. నేను మర్చిపోయాను, సారీ అండి. ఇప్పుడైతే మనం కృష్ణానది ఘాటు కాడికి వస్తాం. ఇక్కడ ఏంది స్నానం చేసి మనం అమ్మవారి గుడి దేవస్థానం దగ్గరికి అయితే వెళ్ళాలి, అమ్మవారి దర్శనానికి. ఇక్కడైతే చాలా మంది ఉన్నారు చూడండి. చూడండి ఇదేం ఫ్లైఓవర్ మంచి భలేగా ఉంది. దీప దీపాలు చూసారా, లైటింగ్ మామూలు లేదు, చాలా బాగుంది. కలర్ కలర్స్ గా వస్తుంది చూడండి. మనమైతే ఇప్పుడు ఇక్కడ స్నానం చేసి మనమైతే మనం అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇక్కడ స్నానం చేయడానికి అయితే ఇక్కడ ఆయన వాచ్మెన్ అయితే లేరు, తాళా వేసుకుని వెళ్ళిపోయారు ఆ గేట్కి. ఆయన వచ్చాక మనం అయితే లోపలికి వెళ్ళాలి. బ్రష్ చేసి స్నానం చేసి లోపలికి వెళ్ళాలి. ఆయన అయితే వచ్చేసారండి. వచ్చేసి తలుపు తీశారు గేటు. స్నానం చేయడానికంటే చాలా మంది అందరూ ఎగబడ్డారు. మేము కూడా స్నానం చేసి అమ్మవారి దర్శనానికి వెళ్దాం అని చెప్పేసి బయటకు వచ్చాం. చూసారా ఎంతమంది ఉన్నారో. ఇది ఎప్పుడు అనుకున్నారు టైము కరెక్ట్గా మూడున్నర నాలుగు ఆ టైంలో అయ్యండి. ఇప్పుడు మనకైతే గోదావరిలో దిక్కంటే డైరెక్ట్ ఇక్కడే నీళ్ళు పెట్టేశారు కుళాయిలు. అక్కడే స్నానం చేసి అక్కడే రెడీ అయ్యి వెళ్ళిపోవడం అండి. మనమైతే కొండ మీదకి వస్తాం. కొండకాడ కూడా కింద సెక్యూరిటీ వాళ్ళు బేగ త్వరగా పంపలేదు, కరెక్ట్గా నాలుగున్నర ఆ టైంలో పంపారండి పైకి. మేమైతే పైకి వస్తాం. ఇక్కడైతే ఈ కొండ నుంచి అయితే కింద ఉన్న వ్యూ అయితే చూడండి, చాలా బాగుంటుంది.
అదిగోండి, ఇదండి ఘాట్ రోడ్డు. అమ్మవారి గుడి వద్దకు వెళ్ళే ఘాట్ రోడ్డు. ప్రస్తుతానికి మేమే ముందుకు వచ్చామండి. మా వెనకాల అందరూ వస్తున్నారు. ఆ రో- మేము వెళ్ళిన రోజు అయితే పెళ్ళిళ్ళు మాత్రం చాలా ఎక్కువ జరిగాయండి. ప్రతి జంట విజయవాడలో ఉన్న పెళ్ళిళ్ళు జరిగిన ప్రతి జంట అమ్మవారి దర్శనానికి అయితే ఇక్కడికి వచ్చారు. అదిగోండి అమ్మవారి గోపురం. అమ్మవారి గుడి కూడా మీకు చూపిస్తాను చూడండి. అదిగోండి కనిపిస్తుందండి బంగారు రంగులో ఉన్నది, అదే అమ్మవారి గుడి అండి. మేమైతే అమ్మవారి దర్శనం కంప్లీట్ చేసుకున్నాం. అమ్మవారిని వీడియోలో అయితే తీయకూడదు చెప్పేసి మేమైతే ఫోన్ అయితే లోపల యూజ్ చేయలేదు, బయటకు అయితే వస్తాం దర్శనం అయిపోయాక. అమ్మవారి గాలిగోపురం అయితే చూడండి చాలా బాగుంది. ఆ ముందే అమ్మవారు కూడా ఉన్నారు. ఇక్కడైతే ఒక సెక్యూరిటీ అయినా వీడియో తీస్తుంటే తీయొద్దు వెళ్ళిపోండి అని చెప్పేసి అన్నారు. మేమైతే బయటకు వచ్చేస్తున్నాం. చూసారా చాలా బాగుంది కదండి. ఇదిగోండి మనమైతే ఇప్పుడు ఇంద్రకీలాద్రి మహాశివుని గుడి అయితే ఉందంటండి. మనమైతే అక్కడికి వెళ్తున్నాం చూడండి. అక్కడ కూడా ఫోన్లో అలౌ చేయలేదండి, ఎందుకంటే వీడియోలు అయితే తీయకూడదు చెప్పారు అక్కడ పంతులు గారు. అందుకని చెప్పేసి బ్యాగ్లో పెట్టేసి అయితే మేమైతే లోపలికి వెళ్ళాం. స్వామివారిని అయితే దర్శించుకున్నాం. చాలా బాగున్నారండి. ఇక్కడైతే చూడండి మనం స్వామివారికి వెళ్ళే మార్గంలో అమ్మవార్లు అయితే చూసారా చాలా మంది ఉన్నారు. లాస్ట్ టైం అమ్మవారి గుడి వద్దకు వచ్చినప్పుడు మేమైతే ఇటు సైడ్ రాలేదండి. ఎందుకంటే అమ్మవారి దర్శనం చేసుకున్నాక అలా ఘాట్ రోడ్ నుంచి అలా రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాం. ఎప్పుడు ఇలా అక్కడ రాలేదు. ఇక్కడైతే చాలా బాగుంది. ఇంకా మనం అమ్మవారి గుడి పైన తిరగాల్సింది చాలా ఉన్నాయండి. కానీ మేము తిరిగింది చాలా తక్కువే. మేమైతే అక్కడ ఉన్న శివయ్యని దర్శనం చేసుకున్నాం. అలాగే అక్కడ చాలా మంది అమ్మవార్లు దేవుళ్ళు అయితే ఉన్నారు. వాళ్ళని కూడా దర్శించుకుని బయటకు అయితే వస్తామండి. మేమైతే చెప్పులు అక్కడ చెప్పుల స్టాండ్ పక్కన పెట్టేసండి. ఎందుకంటే చెప్పుల స్టాండ్ వాళ్ళు కూడా రాలేదు. మేము అంత త్వరగా వచ్చాం. బ్యాగులు అయితే మేము అమ్మవారి గుడి వద్ద మొత్తం తిప్పేసాం. అలాగే ఫోన్లు కూడా తీసుకొని పట్టుకెళ్ళిపోయాం లోపలికి. ఎవరు అక్కడ పెట్టినా కూడా లాకర్స్ కూడా లేవు. ఎందుకంటే అక్కడ వాళ్ళు రాలేదండి. ఇంకానే మేమైతే అంత అంత త్వరగా వచ్చాం. చూసారా ఇక్కడైతే షెడ్లు అట్ట వేసారండి. భక్తులకి ఎండ తగలకుండా మంచి సేఫ్గా ఉంటుంది అని చెప్పి షెడ్లు అట్ట వేసారు. చూసారా చాలా బాగుందండి. ఈసారి లాస్ట్ టైం కన్నా ఈసారి చాలా బాగా జరిగింది మా దర్శనం. చాలా సేపు ఉన్నాం అమ్మవారి దగ్గర. ఇంకైతే మన ఇంటికి వెళ్ళే సమయం వచ్చేసిందండి. మనమైతే మూడు రోజుల్లో మొత్తం మూడు ద మూడు క్షేత్రాలు పెద్ద క్షేత్రాలని దర్శించుకున్నాం. మేమైతే ఒకటో తారీఖుని నైట్ బయలుదేరాం. రెండో తారీఖుని స్వామివారి అరుణాచలంలోనే శివయ్య దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. మూడో తారీఖుని తిరుపతి అయితే వచ్చి తిరుపతిలోని వెంకటేశ్వర స్వామి దర్శనం, అలాగే పద్మావతి అమ్మవారి దర్శనం, అలాగే గోవిందరావు గారి దర్శనం కంప్లీట్ చేసుకున్నాం. నాలుగో రోజు అయితే మనమైతే ఇక్కడ అమ్మవారి గుడి కాడ వచ్చాం. అమ్మవారి గుడి కాడ వచ్చి అమ్మవారి దర్శనం కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడైతే మనం ఇంటికి వెళ్ళిపోయే సమయం వస్తుందండి. మేమైతే ఇప్పుడు వెహికల్ కోసం చూస్తున్నాం. చూసారండి చాలా కార్లు ఉన్నాయి. ఇవన్నీ పెళ్లి కార్లు అండి. ఐదు సమయంలో కూడా చూడండి ఎంతమంది భక్తులు వచ్చారో. ఇంకా అలా వస్తూనే ఉంటున్నారండి సో అమ్మవారిని దర్శించుకున్నాకని చెప్పేసి. మేమైతే రైల్వే స్టేషన్కి వెళ్ళాకైతే వెహికల్ చూసుకోవాలి. ఇక్కడైతే చాలా వెహికల్ ఉన్నాయి కానీ మనమైతే వెళ్ళాక ఇంకా ఏ వెహికల్ రాలేదు. చూడండి అమ్మవారి దేవస్థానం నుంచి కింద ఉన్న ఫ్లైఓవర్ చూసారా ఎంత బాగుందో. అలాగే విజయవాడ సిటీ కూడా చూడండి, చాలా బాగుంది. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ తిరుపతి నుంచి వచ్చిన వాళ్ళే అండి. చూసారా, అందరూ గుండ్లు ఉన్నాయి, వాళ్ళందరూ తిరుపతి నుంచి వచ్చిన వాళ్ళే. ఖచ్చితంగా తిరుపతి వెళ్తే తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా పద్మావతి అమ్మవారి దర్శనం చేసుకోవాలి, అలాగే గోదావరి దర్శనం చేసుకోవాలి, అలాగే అమ్మవారి దర్శనం కూడా చేసుకుని ఇంటికి వెళ్ళాలండి. ఇంకొక దర్శనం ఉండిపోయిందండి, సింహాచలం కూడా వెళ్ళాలి. అయిన వాళ్ళు వెళ్తారండి, లేని వాళ్ళు వెళ్ళరు. మాకైతే వెహికల్ దొరికింది, మేమైతే వెహికల్ ఎక్కేసాం. లోపలైతే నేను మా తమ్ముడు కలిపి ముందు సీట్లో కూర్చున్నాం డ్రైవర్ పక్కన. చూసారా, మీకైతే ఘాట్ రోడ్లోని ఆయన అయితే డ్రైవింగ్ ఎలా చేస్తారో చూపిస్తాను చూడండి. చాలా చిన్న ఘాట్ రోడ్ అండి, రెండే రెండు టర్నింగ్లు ఉంటాయి, అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. మా దర్శనం అయితే చాలా త్వరగా అయిపోయిందండి. అమ్మవారి దర్శనం చాలా బాగా చేసుకున్నాం. ఇంకా అలా పైన అయితే లోపల ఇంకా దేవాలయాలు అయితే తిరిగాం, అవి కూడా చాలా అద్భుతంగా గడిచింది. చూడండి, మీకు ఒక ఘాట్ రోడ్ చూపిస్తుంది చూడండి. ఇది ఇది ఒక టర్నింగ్ అండి, చూసారా, ఇది ఒక టర్నింగ్. ఆ పక్కన చూడండి ఫ్లైఓవర్, ఆ ఫ్లైఓవర్ చూసారా చాలా బాగుంది. అలాగే మీకు ఇంకో టర్నింగ్ చూపిస్తాను. ఈ రెండు టర్నింగ్తోనే ఈ ఘాట్ రోడ్డు అయిపోద్దండి. మనమైతే కిందకు వస్తాం. ఇక్కడైతే అమ్మవారు కూడా ఉంది చూడండి, ఇక్కడ ఒక అమ్మవారు కూడా ఉంది. అలాగే ఇంకో ముందుకు వెళ్తే అక్కడ ఒక అమ్మవారు కూడా ఉందండి. ఇదండి ఆ విజయవాడ కొండ మీదకి వెళ్ళే ముఖద్వారం. మనమైతే అది దాటేసాం. మనమైతే ఇప్పుడు రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు చూడండి, మనమైతే ఫ్లైఓవర్ పక్క నుంచి వెళ్తున్నాం. విజయవాడలోని ట్యాక్సీ డ్రైవర్లు కానీ ఆటో డ్రైవర్లు కానీ చాలా మంచోళ్ళండి. ఎందుకంటే వాళ్ళ వెహికల్లోని ఎవరైనా ప్యాసింజర్లు మర్చిపోయిన వస్తువులు ఏమైనా ఉంటే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా అందజేస్తారని అందజేస్తారండి. ఎందుకంటే మన మనం ఎక్కిన ఆయన కూడా అలాగే చాలాసార్లు చాలా వస్తువుల్ని కానీ ఫోన్లు కానీ బ్యాగులు కానీ చాలా తిరిగి ఇచ్చడం అయితే జరుగుతుందని చెప్పేసి ఆయన అయితే మాకు చెప్పాడు. ఇతనే కాదండి, మొత్తం ఈ విజయవాడలో వెహికల్ నడిపి మొత్తం ఎవరైనా అంతే అండి. ప్యాసింజర్లు వస్తువులు మాత్రం ఆయనకి రిటర్న్ ఇచ్చేదాకా ఇలా అయితే ఊరుకోరంట. ఒకవేళ ఎవరైనా అనుకోకుండా ఒకవేళ
పోలీసు వాళ్ళు నన్ను పిలుస్తారు.
అది పెద్ద బాధ.
దొంగతనం చేసినా
నేను దాని తెలుసు వాళ్ళకి, పోలీసు వాళ్ళకి
హ్మ్.
వాళ్ళకి వాళ్ళ సంఘం వాళ్ళకి కానీ తెలిస్తే
ఇక్కడ తిరిగి ఉన్నాం కదా.
ఆ!
ఖచ్చితంగానే వైజాగ్ విజయవాడ నుంచి మొత్తం బహిష్కరించేస్తారటండి.
అయితే ఏమైందంట, ఇవన్నీ అవసరమా? ఈ లోపల ఒక వెయ్యి రూపాయలు తోటకు పోతా నాకు.
ఆ వెహికల్ కూడా తిరగనీయరంట అని ఆయన అయితే మాకు చెప్పారు.
పోద్దా?
ఇప్పుడైతే మనం రైల్వే స్టేషన్కి అతి దగ్గరలో ఉన్నామండి.
నేను తీయలేదంటే నువ్వు నమ్మవుగా,
ఇప్పుడు రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాక మీకైతే మీకు వీడియో
ఆ! ఆ ఎవరంటే పోయినా మళ్ళీ మేమేకొచ్చును.
అలా అనుకోవుగా.
చేసి చూపిస్తాను.
హ్మ్.
నేను నీ బట్టి పెట్టామంట.
ఓకే అండి, ఉంటాను, బాయ్. మనమైతే వచ్చామండి విజయవాడ రైల్వే స్టేషన్కి. ఇదండి బయట నుంచి చూడండి విజయవాడ రైల్వే స్టేషన్. ఇదే అండి మన సౌత్ ఇండియాలోనే అతిపెద్ద రైల్వే స్టేషన్. మన ఇండియాలో కూడా ఇదే పెద్ద రైల్వే స్టేషన్. ఎక్కువ ఎందుకంటే ఎక్కువ ప్లాట్ఫామ్లు ఉంటాయంట ఉంటాయంట కాదండి, ఉంటాయి పదకొండు ప్లాట్ఫామ్లు. అలాగే లోపల కూడా విజయవాడ రైల్వే స్టేషన్ అయితే చాలా విశాలమైనదండి, చాలా పెద్ద రైల్వే స్టేషన్. మన రైల్వే మన ట్రైన్ అయితే ఏడో ప్లాట్ఫామ్ ఉందంటండి. మనం అయితే అక్కడికి వెళ్ళాలి. చూసారా ఎంత పెద్ద ప్లాట్ఫామ్ ఉందో, మొత్తం చాలా పెద్ద బ్రిడ్జ్ అండి. ఈ బ్రిడ్జ్ ద్వారా మనం మన ప్లాట్ఫామ్కి ఎక్కడ ఉన్నది మనం వెళ్ళాలి. ఇదిగోండి మన ఏడో ప్లాట్ఫామ్. మన ప్లాట్ఫామ్కి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే మనం ట్రైన్ అయితే ఎక్కాలి. అదిగోండి వచ్చేస్తుంది కూడా మన ట్రైను. నాకు తెలిసి చాలా అసలు ఖాళీ ఉండదు, ఎందుకంటే తిరుపతి నుంచి విజయవాడ నుంచి ఎక్కువ జనం ట్రావెల్ చేస్తారు.
ఇక్కడైతే చూడండి ఎంత మంచు పడుతుందో. నిడదవోలుకి దాటాక ఈ ఇదైతే వీడియో తీశాను. చూసారా చాలా ఎంత బాగుందో, ఏదో అరకులో ఉన్నట్టు ఉంది కదండి. చూసారా బాగుంది కదా. మేమైతే ట్రైన్ ఎక్కామండి, కానీ ఒంటి కాలు మీద నిలబడాల్సినంతగా ఉందండి ట్రైన్లోని, అస్సలు ఖాళీ లేదు. మీకైతే ట్రైన్లో కూడా ఉన్నది ఎలా ఉన్నదో కూడా చూపిస్తాను చూడండి. విజయవాడ నుంచి తుని దాకా నిలబడి ఉన్నాం, ఎక్కడ కూర్చున్నా కూడా అవకాశం లేదు. మనమైతే ఇప్పుడు గోదావరి సారీ రాజమండ్రి గోదావరి బ్రిడ్జ్ మీద కట్ట వచ్చేసాం. అది చూ చూస్తున్నారు కదండి, అది పాత బ్రిడ్జ్, అది రైల్వే బ్రిడ్జ్, పాత బ్రిడ్జ్. అక్కడ ఒక బ్రిడ్జ్ ఉంది చూడండి. అక్కడ కింద చూసారా పడవలు కూడా చాలా ఉన్నాయి. అలా వేటగాళ్ళండి, చేపలు పట్టే వాళ్ళు. మనమైతే ఇప్పుడు బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తున్నాం. ఇప్పుడు మీకు మొత్తం వీడియో మొత్తం చూపిస్తాను చూడండి. మొత్తం ఈ బ్రిడ్జ్ దాటినాకి మినిమం మూడు నిమిషాలు పట్టిందండి ట్రైన్కి. అంత పెద్ద బ్రిడ్జ్, అలాగే పెద్ద నది కూడాని. ఈ నది అయితే మహారాష్ట్ర నుంచి వస్తుందండి ఈ గోదావరి నది. చిన్న చిన్న పాయలుగా డివైడ్ అయ్యి పెద్ద పాయగా ఇప్పుడు అయ్యి పెద్ద నదిగా సముద్రంలో కలిసింది. ఈ బ్రిడ్జి మీదే సారీ ఈ గోదావరి నది మీద మనకు పోలవరం ప్రాజెక్ట్ కడుతున్నారు. ఈ పోలవరం ప్రాజెక్టు మన రాజమండ్రి నుంచి సారీ పోలవరం నుండి ఇటు కడప, చిత్తూరు, అనంతపురం మొత్తం అటు సైడ్ అంతా వెళ్తుందండి కాలువ ద్వారానే. అలాగే ఇలా ఇటుపక్క శ్రీకాకుళం దాకా వెళ్తుంది. ఈ ఇది పోలవరం పూర్తయితే మొత్తం మన ఏపీఏ అస్సలు ఎక్కడ కరువు అంటూ ఎక్కడ ఉండదండి. అంత నీరు సప్లై చేస్తుంది ఈ గోదావరి నది. అది అలాగే ఆ పోలవరం నుండి వెళ్ళే నీరు మొత్తం ఎక్కడ కరువు అంటూ ఉండదు. చూసారా ఎంత పెద్ద నది ఉందో. ఇందులో అయితే చాలా మంది మునుగుతున్నారండి, స్నానాలు చేస్తున్నారు. ఆ పిల్లర్స్ ఉన్నాయి కదండి, ఆ పిల్లర్స్ కాడ వాళ్ళని కూడా చూపిస్తాను చూడండి మీకు, దగ్గరలో ఉంటారు. చూసారా మైన్ అయితే ఇసుక దెబ్బలు. అలాగే మీకు అయితే ఇంకా ఉంటుంది చూపిస్తాను చూడండి. ఇదంతా ఇసుక దెబ్బలే చూసారా. ఇంకా ఉన్నదండి బ్రిడ్జ్, ఇంకా అయిపోలేదు. నది చాలా పెద్ద నది అండి. మొత్తం మూడు నిమిషాలు పట్టింది ట్రైన్ దాటనాకే, అంత పెద్ద బ్రిడ్జ్. ఇప్పుడైతే వర్ష ఎండాకాలం కాబట్టి అసలు నీళ్ళు లేవు, కానీ అదే వర్షాకాలం అంటే ఇదంతా అస్సలు మునిగిపోతుందండి. చాలా ఎత్తున నీరు పారుతుంది. చూసారు కదా ఎంత పెద్ద నది ఉందో. ఇంకా వస్తా చూడండి మీకు నది, అది ఇంకా చిన్నదే. అదొక పాయ అటుపక్క వెళ్ళింది, ఇదొక పాయ ఇటుపక్క వస్తుంది చూడండి. ఇక్కడైతే పిల్లర్స్ కూడా చాలా మంది మునుగుతున్నారు, వాళ్ళు కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మంచి మంచి అప్డేట్లు మన యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అందజేస్తాను. మనమైతే ఇప్పుడు ఇంకా చాలా వీడియోలు మన చాలా ఊర్లు తిరగాలండి, అవి కూడా మీకు తిరిగి మీకు చూపిస్తాను చూడండి. పిల్లర్స్ కూడా మనుషులు ఉంటారు, అదిగోండి స్నానాలు చేస్తున్నారు చూసారా. అదిగోండి మీకు ఇంకా చూపిస్తాను చూడండి. చాలా మంది ఉన్నారు, ఒక్కొక్క పిల్లర్ కూడా ఇద్దరు ముగ్గురు అటు మునుగుతున్నారు. అలాగే చేపలు పట్టే వాళ్ళు కూడా చాలా మంది ఉన్న చాలా మంది ఉన్నారు. ఈ వీడియో ఎడిటింగ్ అయితే నైట్ పూట చేస్తున్న వల్ల నిద్ర ఒక పక్క నిద్ర వచ్చేస్తుందని, ఒక పక్క ఎడిటింగ్ చేయడం అంటే కొంచెం కష్టం అయిపోతుంది. అందువల్ల కొంచెం అటు ఇటుగా ఉంటుంది. చూసారా, ఇప్పుడైతే మనం రాజమండ్రి రైల్వే స్టేషన్కి అతి దగ్గరలో ఉన్నాం. మనమైతే గోదావరి నది సారీ గోదావరి నది అయితే దాటేసాం. మనమైతే ఇంకా వంద కిలోమీటర్ దూరంలో మన తుని అయితే ఉంది. మీకైతే లోపల జనం చూపి చూపిస్తాను చెప్పాను కదా, అదిగోండి ఎంత దారుణంగా ఉందో జనం. చూసారా ఎంతమంది ఉన్నారో. వీళ్ళందరూ విజయవాడ నుంచి వచ్చిన వాళ్ళండి. ఇందులో హిందూ వాళ్ళు చాలా ఎక్కువ. ఓకే అండి, ఓకే అండి, ఇంకా సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని బాగా అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుంది, ఎందుకంటే చాలా కష్టపడి తీసాను నేను, కానీ ఎడిటింగ్గా కొంచెం ఇబ్బందిగా అయ్యింది. ఓకే అండి, ఇంకా ఉంటాను. ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి. మీ ఫ్రెండ్స్ కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.